Happy money morning all of you. Start చేద్దాం. మీ చేతులు రెండు రబ్ చేసుకొని మీ ముఖమే పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతులు రెండు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
Sir, ఇది పాజిటివ్ ఎనర్జీ అయినప్పుడు అసలు మీరు ఓంకారం చెప్పేటప్పుడే మాకు థర్డ్ I activate అవుతుందండి. ఇదంతా
Very good.
ఒళ్ళంతా వైబ్రేషన్ వస్తుంది. ఇవాళ ఓంకారం చెప్పేటప్పుడు అండి బా విజయవాడ దుర్గ గుడికి వెళ్ళామండి. దుర్గ గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకున్నానంటండి.
Excellent.
కుంకుమ పూజ చేయించుకొని పక్కన శివాలయానికి వెళ్ళి శివుడికి ఆ, రుద్రాభిషేకం చేయించానంటండి అక్కడ గుడిలో.
Very good.
Rudra ఆ, రుద్రాభిషేకం చేయించుకొని అక్కడ గుళ్ళో అమ్మవారికి అన్నదానానికి డొనేషన్ ఇచ్చి ఆ, భోజనం చేసుకొని వచ్చామంటండి. ఇది భోజనం చేసుకొని వచ్చాం. వాళ్ళ యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు ఆ, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వచ్చారండి. వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఆ, నాకు ఇవ్వాల్సిన వాళ్ళకి ఫర్గివ్నెస్ ఇవ్వాల్సిన వాళ్ళకి చెప్పుకున్నానండి. నాకు ఇచ్చే వాళ్ళకేం బ్లెస్సింగ్స్ ఇచ్చాను. మనీ కౌంటింగ్ అయితే బాగానే ఉంది సార్ ఇవాళ. మనీ కౌంటింగ్ ఇవాళ మా అబ్బాయి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినాయి ఏంటంటే, టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తే వాడు స్కూల్ ఫస్ట్ వచ్చాడంట. ఇక వాళ్ళకి స్కూల్ వాళ్ళకి కొంచెం చిన్న పార్టీ లాగా చేశానంటే, అంటే కాలేజీ వాళ్ళు వచ్చేసి మా కాలేజీలో చేర్చండి అని కాలేజీ వాళ్ళందరూ అడుగుతున్నారంటండి. స్కూల్ వాళ్ళ స్కూల్ వాళ్ళందరికీ సార్ వాళ్ళందరికీ చిన్న పార్టీ లాగా వాళ్ళకి పార్టీ ఇచ్చామండి. ఇంకా వాడు గోల్డ్ షాప్కి వెళ్ళి వాళ్ళకి వాడికి కడియం అడుగుతున్నాడండి. గోల్డ్ కడియం చేయించాను. ఇంకా మా అమ్మాయికి ఒక చెవలి తీసుకొని మేము రింగ్ ఒకటి తీసుకున్నానండి. నాకు వచ్చేసి కాళ్ళకి పట్టీలు తీసుకున్నానండి. ఇంకా వాడు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక బైక్ కొనిపెట్టమంటున్నాడండి. షోరూమ్కి వెళ్ళి ఒక బైక్ తీసుకున్నాను. వాడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. చాలా బాగుంది.
Okay sir. Sir నిన్న ఒక నిన్న ఒక మిరాకిల్ జరిగిందండి.
Okay, thank you.
అది మాకు ఆఫీస్లో ఒక లిస్ట్ ఇస్తారండి ఫోన్ ఫాలోఅప్ చేయమని. అయితే వాళ్ళు బైక్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో మా దగ్గర ఫైనాన్స్ తీసుకున్నారండి. వాళ్ళు ఇప్పటి వరకు అసలు ఏం కట్టలేదు, అంటే సగం కట్టి వదిలేశారు. మొన్న ఈవినింగ్ నేను ఫోన్ చేశాను, కాల్ చేశాను అతనికి. కాల్ చేస్తే అది రెండు వేల ఇరవై ఒకటిలోది. నిన్న నిన్న అసలు ఆఫీస్కి మీరు సెక్షన్ లేట్గా స్టార్ట్ చేశారు. నేనైతే ఒక గంట పర్మిషన్ తీసుకొని ఆఫీస్కి వెళ్దాం అనుకున్నాను. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో దుర్గమ్మది తిరణాలు జరుగుతుందండి. అక్కడ గుడిలో పొంగల్ చేసేసి తొందరగా వెళ్ళిపోదాంలే ఒక గంట పర్మిషన్ తీసుకొని అనుకున్నాను. మీరు సెక్షన్ లేట్ అయింది, నేను ఇంకా లేట్ అయిందని ఆఫీస్కి సెలవు పెట్టాను. అతను నిన్న టెన్కి ఫోన్ ఫోన్పే చేస్తానండి అమౌంట్. సరే ఆఫీస్కి వెళ్ళకపోతే మళ్ళీ ఫోన్ చేస్తే చేయడేమోనని నేను వెళ్దాం అనుకున్నాను. కానీ ఏది జరిగితే అది జరిగిందిలే అని గుడికి వెళ్ళేసి అమ్మవారికి పొంగల్ పెట్టేసి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది చూసుకొని ఇంటికి వచ్చానండి. అతనికి ఫోన్ చేశాను, ఒక గంటలోనే అమౌంట్ వేసేసాడు.
Very good,
sir sir వాళ్ళందరూ అసలు స్టన్ అయిపోయారు, అసలు విజయ గారు ఏం ఫోన్లో మాట్లాడారు, అతను ఎలా డబ్బులు వేసాడు అని. ఆఫీస్ అంతా చాలా హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను.
very good, excellent.
Okay sir.
మనం హార్ట్ఫుల్ డిసైడ్ అయితే ఏదైనా అవుతుంది.
ఉమ్, అసలు అతను ఏమీ పెద్దగా అడిగింది కూడా లేదండి, మామూలుగా అడిగాను అంతే.
నమ్మాలి.
మీరే మాకు ఫోన్ చేశారండి, నేనే అమౌంట్ ఇద్దాం అనుకున్నాను అన్నాడు. చాలా మిరాకిల్గా ఉందండి అసలు.
Very good, excellent.
Okay sir.
ఎప్పుడైతే మీరు హీల్ అయ్యారో సిచ్యువేషన్స్ అన్ని మీకు ఫేవర్ అవుతాయి. కాబట్టి ధీమా.
Okay sir.
Thank you.
Thank you sir.
Happy money morning sir.
Happy money morning.
Late అయింది ఇవాళ. నేను ఓంకారం చెప్పేటప్పుడు వచ్చాను, కానీ ఉమ్, ఆ ఓంకారం చెప్తూ ఉంటే నా మీరు అసలు స్టాప్ లేకున్నట్లు చెప్తూ ఉంటే నాకు నేను ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడ గుడిలో అదే నాదం అలాగే వినిపించింది సార్. మళ్ళీ అక్కడ నేను అక్కడికే వెళ్ళిపోయాను, ఇవాళ మాదేశ్వర గుడికి వెళ్ళిపోయాను. ఆ సేమ్ యాజ్ it is గా మీరు అసలు వెంట వెంటనే అలాగే చెప్తూ ఉంటే నాన్ స్టాప్ గా నాకు చాలా ఈరోజు మిరాకిల్ గా అనిపించింది సార్. అలా అక్కడికి గుడికి వెళ్ళినందుకు, గుడిలో దర్శనం చేసుకున్నందుకు చాలా thank you sir. ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. ఓంకారంలో నాకు ఇవాళ ఎందుకో మీ వాయిస్ నాకు స్లో అనిపించిందో ఏమో తెలీదు, నాకు బ్లూటూత్ వేసుకున్నా కూడా నాకు కొంచెం వాయిస్ విని వినిపిక ఉన్నట్టుంది. అసలు డీప్ గా వెళ్ళిపోయినా నాకు అసలు అర్థం కాలేదు సార్. ఇవాళ అయితే చూస్తే మొబైల్లో స్పీకర్ కరెక్ట్ ఆన్ లోనే ఉంది. నాకు ఎందుకు ఇవాళ అలాగ అనిపించిందో తెలుసా సార్, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అంత స్లోలో కూడా నాకు అంత డీప్ గా వెళ్ళినందుకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you sir, thank you so much. ఇవాళ యాన్సిస్టర్ హీలింగ్ లోన ఒక మిరాకిల్ జరిగింది సార్. అంటే ఎప్పుడు కని కనిపించకున్నట్టు ఉండేవాళ్ళు ఇవాళ సడన్ గా డైరెక్ట్ ఫేస్ చూసేలోపు నాకు కొంచెం ఒకలాగా అనిపించింది సార్. అసలు అది బ్లెస్సింగో లేదా భయమో నాకైతే అర్థం కాలేదు. ఒక్కసారి వాళ్ళని చూసేలోగా నాకు షాక్ లాగా అనిపించింది. అంటే ఇన్ని రోజులు కొన్ని కని కనిపించకున్నట్టు ఉండేవాళ్ళు ఇవాళ ఫేస్ చూ చూసేలోగా నాకు అలాగ అనిపించింది సార్ ఇవాళ. అందుకని లాస్ట్ లో ఇంకా మీ రబ్బింగ్ హ్యాండ్స్ కనుకోకుండా నేను చేసేసుకున్నాను. నాకు అలాగా ఎందుకో భయం వేసినట్టు అనిపించింది. అంటే భయం అనేది కాదు, అలాగ ఫీల్ వచ్చింది ఇలా కనిపించేలో చాలా కొంచెం ఆ, అలాగా ఫీల్ అయ్యాను సార్. అంతే తప్ప ఏం భయం ఏం లేదు, యాక్చువల్లీ హాయిగా ఉన్నాను. Thank you sir. అలాగే వాళ్ళు కనిపించడానికి కారణం మీరే. Thank you, thank you so much sir. ఇవాళ ముక్కోటి దేవతలు అన్నప్పుడు నిజంగా అంటే వాళ్ళు చాలా మా బ్లెస్సింగ్, మీ బ్లెస్సింగ్ తో పాటు వాళ్ళ బ్లెస్సింగ్ ఉన్నందుకు కూడా చాలా హ్యాపీగా సార్ ఇవాళ. ఈరోజు పౌర్ణమి అని ఒక చిన్న హోలీ పౌర్ణమి అన్నా కూడా కొంచెం యాక్చువల్లీ చాలా ఫీల్ మాత్రం కలర్ఫుల్ గా అనిపించింది. ఆ కలర్స్ తో పాటు వాళ్ళు మాకు కొంచెం బ్లెస్సింగ్ ఇచ్చినట్టు అనిపించింది సార్ నాకైతే. Thank you sir, thank you so much. Money counting లో కూడా చాలా హ్యాపీగా కౌంటింగ్ చేసుకున్నాను. నా టార్గెట్ రీచ్ అయినట్టు నాకు ఆ గోల్ విజన్ కనిపిస్తున్నట్టు అనిపించింది సార్. రోజు రోజుకి ఇలాగా గోల్ ని కొంచెం ఏదో మనస్ఫూర్తిగా ఫుల్ ఆఫ్ ఫీల్ తో చేస్తూ ఉంటే అది కొంచెం దగ్గర మాకి మేము దగ్గర అయినట్టు అనిపించింది సార్ నాకైతే. అలాగా విజన్ నాకు అనిపించింది సార్ నాకైతే. ఈ మనీ కౌంటింగ్ లో ఇంకొకటి అయితే అసలు నిన్న అంతకన్నా డీప్ ఈ రోజు కొంచెం అక్కడికే వెళ్ళిపోయాను సార్. అంటే ఏదో ఒకటి నాకు కనిపిస్తుంది, అది నేను చూస్తున్నాను అనేటట్టు డీప్ వెళ్ళిపోయాను సార్. అసలు కౌంటింగ్ చేస్తూ ఉంటే కూడా అవ అవంతకవే కనిపిస్తున్నాయి సార్. నేను ఊహించుకున్న ముందు విజువలైజేషన్ చేసుకు చేసుకోకుండానే ఆ కంటికి కనిపిస్తూ విజువలైజేషన్ చేసుకొని వెంటనే అన్ని step by step step by step వస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే ఇవాళ. Thank you sir, thank you so much sir. ఇలాగే మాకు బ్లెస్
Thank you. అన్నీ అవుతాయి, ధీమాగా ఉండండి, ఏం కాదు.
Thank you sir.
Happy money morning sir.
Happy money money.
ఈరోజు ఓంకారంలో సార్ అమ్మవారు కనిపించారు. ఓంకారం మొత్తం ఉమ్, గుడిలో గోపురం మీద, మా మా మందిరంలో గోపురం మీద కూర్చున్నారంట సార్ అమ్మవారు. మొత్తం అభిషేకం చేశానంట అమ్మవారికి పంచామృతాలతోటి. తర్వాత గంధం, పసుపు, కుంకుమ అన్ని చేసి అది అభిషేకం చేస్తూ చేస్తుంటే ఆ పైనుండి పోస్తుంటే సార్ దార కిందికి వచ్చేసరికి ఆ గోపురం కింద దేవుళ్ళు ఉంటాయి కదా, కిందికి వచ్చేసరికి ఒక గిన్నె పెట్టేశారు. అది అభిషేకం చేస్తుంటే ఆ పైనుండి మనం ఎన్ని పోసినా కిందికి వచ్చి కాళ్ళ దగ్గర అమ్మవారి కాళ్ళ దగ్గర మటు మటుకు ఇట్లా సన్నటి దార లెక్క గిన్నెలోనే పడుతుంది సార్, అటు ఇటు పడకుండా. అంటే అటు ఇటు నీళ్ళు ఎటు పడకుండా సేమ్ పైనుండి ఎన్ని పోసినా కానీ మనం సేమ్ గిన్నెలోకే వచ్చి పడుతున్నాయి అన్నమాట, సన్న దార కింద దేవుళ్ళ మీద కూడా పడకుండా. తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారిని అలంకరించి ఆ ఇవి టెన్ రూపీస్ కొత్తవి ఉంటాయి కదా సార్, టెన్ రూపీస్ ఆ టెన్ రూపీస్ దండ వేశానంట అమ్మవారికి. ఓంకారం చేసేటప్పుడు దండ వేశాను. అది చేస్తూ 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 అసలు ఓంకారం కాదు ఏది చేసినా కానీ మధ్యలో డీప్కి వెళ్ళిపోతున్నా సార్. మళ్ళా మీ మాట విని మళ్ళా వస్తున్నా, మళ్ళా ప్రెజెంట్ వస్తున్నా, డీప్కి వెళ్ళిపోతున్నా, ప్రెజెంట్ వస్తున్నా. ఈరోజు మొత్తం అట్లనే జరిగింది. అట్లా దండ వేసేసి అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరంలో మామూలు ఇది మాల తీసుకొని చదువుతుందంట. అష్టోత్తరంలో చదివి చదివేసి ఇంకా అక్షంతలు వేసి హారతి ఇచ్చా అంట సార్. హారతి ఇచ్చి ఇట్లా కళ్ళు మూసుకొని అమ్మవారిని ఇట్లా తలుచుకుంటున్నానంట. తర్వాత చూసేసరికి అమ్మవారు వచ్చి మాది వెంటిది విగ్రహం ఉంటది దాంట్లో వెళ్ళిపోయారంట. ఆ ఒక్క నేను వేసిన ఆ అదే టెన్ రూపీస్ దండ మటుకు అక్కడే ఉందంట సార్. గోపురం మీదే అట్లా ఉందంట దండ. ఉమ్, చాలా బాగా అనిపించింది సార్ ఈరోజు. ఈరోజు మనం పారాషూట్లో వెళ్ళటం కూడా చాలా హ్యాపీ అనిపించింది సార్. అసలు పైకి వెళ్తుంటే అసలు మన బాడీకి చల్లటి గాలి తాకుతూ అసలు ఆ, పక్షులు అవన్నీ పక్కన వెళ్తుంటే, ఏరోప్లేన్స్ అవన్నీ పక్కన వెళ్తుంటే ఇట్లా చేత్తో తాకాలని అనిపించింది. పక్షులు వెళ్తుంటే కూడా చాలా హాయిగా అనిపించింది సార్. మనసుకు చాలా హాయిగా అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చీటీ కూడా ఇ- ఇంకా అవన్నీ ఏం గుర్తులేవు సార్ నాకు. ఈ ఏరోప్లేన్ పక్షులు పక్కన వెళ్ళటం మటుకే గుర్తుంది. అక్కడికి వెళ్ళి దిగటం, చీటీ వేయటం అదంతా అసలు అక్కడ డీప్కి వెళ్ళిపోయాను నేను. ఈరోజు మ్, క్షమాపణ మటుకు సేమ్ మా వారికి రోజు చెప్పుకున్నట్టే మా వారికి చెప్పుకున్నా సార్ ఈరోజు.
అమ్మమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న వాళ్ళకి చెప్పుకున్నాను ఈరోజు. మామూలుగా నేను నాకు ఇచ్చే వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చాను సార్. బ్లెస్సింగ్స్ ఇచ్చాను వాళ్ళ దగ్గర నుండి తొందరగా రావాలని. అయితే ఈరోజు మనీ కౌంటింగ్ కూడా చాలా బాగా అనిపించింది సార్. మనీ కౌంటింగ్లో ఓంకారంలోనేమో అమ్మవారు వచ్చారు. ఆ మనీ కౌంటింగ్ చేసేటప్పుడేమో గోపురం మీద, దేవుడి గదిలో గోపురం మీద శివయ్య కూర్చొని ఒక పక్క వినాయకుడును ఒక పక్క కుమారస్వామి కూర్చొని ఉన్నారంట సార్. మనీ కౌంటింగ్ చేస్తుంటే వాళ్ళ ముగ్గురు అట్లనే చూస్తున్నారంట. నేను వాళ్ళని చూస్తూ కౌంట్ కౌంటింగ్ చేస్తున్నాను సార్. కౌంటింగ్ చేస్తుంటే ఒకవైపు ఏమో నేను అనుకున్న మనీ, ఇంకోవైపు ఏమో వన్ ఇయర్ గోల్. అట్లా కౌంటింగ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో మళ్ళా ఏంటి టెన్ పర్సెంట్ గురువు గారికి, టెన్ పర్సెంట్ చారిటీకి, ఫైవ్ పర్సెంట్ గోశాలకి ఇచ్చేసి మిగతా హ్యాండ్ బ్యాగ్లోను వాటిలలో పెట్టేసుకున్నాను సార్. పెట్టేసుకుని ఈరోజు ఇక్కడ అయిపోయిన తర్వాత భద్రకాళి టెంపుల్కి వెళ్ళాము వెళ్ళామంట సార్ మేమందరం, మా మనవరాలు మేమందరం వెళ్ళి అక్కడ అభిషేకం, మేము వెళ్ళేసరికి అక్కడ అభిషేకం అవుతుందంట భద్రకాళి టెంపుల్లో. అక్కడ అభిషేకం చూసుకున్నామంట. అక్కడ నుండి వెయ్యి స్తంభాలు మూడు గుళ్ళకి వెళ్ళి దర్శనం చేసుకొని మెడిటేషన్ చేసుకున్న తర్వాత నాతో పాటు మా పెద్ద మనవరాలు కూడా చేసుకున్నాను సార్. ఈ భద్రకాళి టెంపుల్లో మాకు ఫస్ట్ నుండి బాగా మా ఇద్దరు మనవరాళ్ళకు అక్కడే అన్నప్రాసన అక్కడే చేయించాం, కారు పూజ కూడా అక్కడే చేయించాం, భద్రకాళి టెంపుల్లోనే చేయించాం ఫస్ట్ మా కారు పూజ కానీ మా పాప వాళ్ళ కారు పూజ. అయితే అక్కడ నుండి రెస్టారెంట్కి వెళ్ళేసి వెజ్ బిర్యానీ అది తిన్నా తిన్నామంట సార్. ఎవరికి ఇష్టం ఉంది వాళ్ళు ఆర్డర్ చేసుకొని తినేసి ఫామ్ హౌస్ తెచ్చి అక్కడ కొంచెం గడ్డిలో అదంతా కింద గడ్డిలో అదంతా నడవటం అది చేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు సార్. Thank you. Ancestors ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది సార్. పైనుండి వాళ్ళు దీవిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మాస్టర్స్ అందరూ వస్తున్నట్టు చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. వాళ్ళకు కూడా నేను పెద్దవాళ్ళకైతే వాళ్ళకి నాన్నమ్మ తాతయ్య వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకున్నాను కాబట్టి మామూలు అయితే దేవతలు ముక్కోటి దేవతలు ప్రతిరోజు మనము వాళ్ళని దర్శిస్తున్నాము కదా, ప్రతిరోజు వాళ్ళని పూజిస్తున్నాము, చాలా ఆనందంగా ఉంది సార్. మన మనసులో కూడా చాలా ఆనందంగా ఉంది వాళ్ళని రోజు చేస్తుంది. Thank you sir, thank you so much.
Thank you అండి. సో చాలా చక్కగా హీల్ అవుతున్నారు, అన్ని మంచి విజన్స్ వస్తున్నాయి. సో అదే హ్యాపీగా ఉన్నారు. మనం ఎంత హ్యాపీగా ఉంటే మన కోరికలు అంత త్వరగా నెరవేరుతాయి. Okay, thank you, thank you అండి.